అరవై రాజులో మీతో ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడిస్తాం వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి నమస్తే వెల్కమ్ మెక్టర్ సుమం టీ నేను మీ సంజయ్ ఈ రోజు మంతో పాటు ఉన్నారు హైకోర్ట్ అడ్వకేట్ వెంకట్ శట్టి గారు సార్ తో మాట్లాడుకొని విషయాలు తెలుసుకుందాం నమస్తే సార్ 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 మనం బయట కుగి చూసుకుంటాం మైనర్ బాలికులు వివాహాలు అని చెప్పేసి పెద్ద ఒకప్పుడు పెద్దలు చేసేవారు కానీ ఇప్పుడు చూసుకుంటే అదే మైనర్ పిల్లలు లవ్ పేరుతో బయటకు వెళ్ళి వివాహాలు చేసుకుంటున్నారు కానీ కోర్టు వాటిని ఇచ్చెల్లదు అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది కానీ ఇదే తరహాలో చూసుకుంటే ఒక మైనర్ బాలికని ఒక వేరే వ్యక్తి ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నా లేకపోతే లవ్ రిలేషన్షిప్లో ఉన్నా అది లీగల్ అవుతుందా లేకపోతే దానివల్ల ఉన్న వచ్చి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటారా సో ఇక్కడ ఏంది అని అంటే అప్పట్లో ఏదైతే ఇంట్లో ఫినాన్షియల్ కానీ లేకపోతే ఫైనాన్షియల్ స్టెబిలిటీ బాగాలేక ఏదైతే బాల్య వివాహాలు చేసిరన్నమాట సో ఇప్పుడు ఏంది అని అంటే వీళ్ళే బాల్య వివాహాలు వీళ్ళే చేసేసుకుంటారు అమ్మాయిల అబ్బాయిలు వీళ్ళే చేసేసుకుంటారు అనమాట ఇక్కడ ఏంది అని అంటే ఎబవ్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటే వాళ్ళు మేజర్ కింద కన్సిడర్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న అది లీగల్ సో బిలో ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి కనుక మ్యారేజ్ చేసుకుంది అని అంటే అది ఇల్లీగల్ అనమాట బికాస్ ఎందుకు అని అంటే ఏదైతే లీగల్ ప్రకారం ఆ అమ్మాయికి ప్రాపర్ మెచ్యూర్డ్ అనేది ఉండదు కాబట్టి మెచ్యూర్ బ్రెయిన్ కాదు అనే పరిగణలో తీసుకొని దాన్ని బేస్ చేసుకుని ఆ మ్యారేజ్ అనేది అని అంటారు బికాజ్ అప్పట్లో ఏంది అని అంటే బాల్య వివాహాలు అంటే ఆల్మోస్ట్ అన్ని బాల్య వివాహాలు అయిపోయినాయి సో ఇప్పుడు ఏంది అని అంటే బాల్య వివాహాలు ఎందుకు అయిపోతున్నాయి అంటే ఏదైతే బయట కల్చర్కి పడి అండ్ అదే కాకుండా ఇన్స్టాగ్రామ్ లో కానీ లేకపోతే సోషల్ మీడియాలో లవర్స్ అయిపోయి సో వాళ్ళకి వీళ్ళకి ఏం తెలియకుండా ఫస్ట్ క్రష్ అని చెప్పి అట్రాక్ట్ అయ్యి ఆ పెళ్లి చేసుకోవడం దాని తర్వాత బ్రేకప్ అనుకోవడం అసలు యాక్చువల్ గా బిలో ఎయిటీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ లే వాలిడ్ కాదు వాయిడ్ మ్యారేజెస్ మళ్ళీ అందిట్లో వాళ్ళు బ్రేకప్ లు మళ్ళీ ఇది కూడా ఒకటి సో ఇక్కడ ఏమైతుంది అని అంటే అమ్మాయి బాగున్న రోజులు బానే ఉంటది ఒకవేళ వీళ్ళిద్దరు లేచిపోయినారు ఒక అమ్మాయి ఒక అబ్బాయి బిలో ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి అండ్ అబవ్ ఎయిటీన్ ఇయర్స్ అబ్బాయి కనుక జంప్ ఎక్కడికైనా లేచిపోయి పెళ్లి చేసుకున్నా గానీ వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చి ఆ అమ్మాయికి మైండ్ వాష్ చేసేసి మళ్ళీ ఆ అమ్మాయి ఉల్టా కేసు పెట్టింది అని అంటే వీడి మీద పోక్సా యాక్ట్ కింద వీళ్ళు లైఫ్ టైం ఇంప్రెసెంట్ లో వెళ్తాడు లైఫ్ టైం లైఫ్ టైం ఇంప్రెస్మెంట్ పడుతుంది ఇన్ కేస్ ఆమె ఫిజికల్ గా ఆమెకి ఇష్టంగా వీటితో కలిసినా కూడా అది వ్యాలిడ్ కాదు వాటి కంపల్సరీ అది ఇల్లీగలే బికాస్ ఎందుకు అని అంటే పోక్సో యాక్ట్ ప్రకారం ఏం చెప్తుంది అని అంటే విత్ కన్సెంట్ వితౌట్ కన్సెంట్ తో బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న అమ్మాయితో గనక ఫిజికల్ గా సెక్సువల్ గా నువ్వు గనక కలిసినవు అని అంటే వాళ్ళకి కంపల్సరీ లైఫ్ టైం ఇంప్రెషన్ పడుతుంది అంటే సార్ ఇది రేప్ తరహాలోకి వస్తుంది అంటారా ఇది అంతే రేప్ తరహాలోకి వస్తుంది ఒకవేళ వీళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకున్నా మంచిగా ఉంటే ఓకే ఒకవేళ మంచిగా లేరు అనుకోండి తీసుకెళ్లి పొక్కలో చేస్తారు ఒకవేళ అమ్మాయి కనుక ఇంటికి తీసుకెళ్ళి బ్రెయిన్ వాష్ చేసిర్రు బ్రెయిన్ వాష్ చేసి ఆ అమ్మాయి ఉల్టా వీడి మీద కంప్లైంట్ కనుక రైజ్ చేసింది అని అంటే వీడికి లైఫ్ టైం ప్రజెంట్ పడుతుంది అండ్ అదే కాకుండా ఆ అమ్మాయి ఇష్టపూరితంగా నా దగ్గరికి వచ్చింది అన్నా కూడా అది చెల్లదు అవన్నీ పట్టించుకోవాలి ఓకే సార్ నార్మల్గా లైఫ్ ఇలాంటి ఫిజికల్ రిజిస్ చెప్పలేను లోపోయినా లవ్ అని చెప్పేసి బయట తిరుగుతుంటారు పార్కులో కానీ వీటిల్లో కానీ అలాంటి సందర్భంలో వీళ్ళు బయటికి ఎక్కడికైనా వెళ్లే అవకాశంలో అంటే మీరు చెప్పారు లాస్ట్ వీడియోలో ఒకసారి ఒకసారి మేజర్ అయితే మనకి ఎక్కడికైనా వెళ్ళా హక్కులు ఉన్నాయి ఎవరితో మాట్లాడే హక్కు ఎవరితో కలిసి హక్కుందని చెప్పేసి ఇప్పుడు ఇలాంటి ఒక మేజర్ కలిసి ఉంది అంటారా వాళ్ళకి ఎట్లాంటి హక్కు లేదు సార్ అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు వాళ్ళని మేజర్ గా కన్సిడర్ చేయరు ఓకే సో ఒకటి ఏంది అంటే లీగల్ ప్రకారం అబౌ్ ఎయిటీన్ ఇయర్స్ అని చెప్పి ప్రతిదానికి అబౌవ్ ఎయిటీన్ ఇయర్స్ అని ఉంటారు ఈవెన్ ఒక లిక్కర్ షాప్ కలిసి లిక్కర్ కొనుక్కోవాలన్నా అబౌ ఎయిటీన్ ఇయర్స్ అని చెప్పి బోర్డు పెడుతున్నారు ఇయాల రేపు ఒక లైఫ్ టైమ్ ఉండే అబ్బాయితో మినిమం అనేది మైండ్ మెచ్యూర్ లేకుండా ఒక అబ్బాయి పెళ్లి అని అంటే లీగల్ గా కూడా ఒప్పుకోవట్లేదు అనమాట అందుకే చాలా బాల్య వివాహాలు రద్దు చేయడం కూడా అందుకనే అందుకనే ఎందుకనంటే వాళ్ళకి ఏమి తెలియని ఏజ్ లో వాళ్ళకి పెళ్లి ఒక అడికి పంపిస్తే అక్కడ బ్రేకప్ లో లేకపోతే అక్కడ సిచ్యువేషన్స్ మారి వీళ్ళకి ఏమన్నా అవ్వడాలు కానీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ వల్ల ఏదైతే బాల్య అనేది రద్దు చేశారు సో ఇప్పుడు మనం ఏదైతే కమింగ్ బ్యాక్ టు ఈ సిచువేషన్ కి వస్తే ఇన్ కేసు బిలో ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయితో అబౌ్ ఎయిటీన్ ఇయర్స్ అబ్బాయి ఒక రూమ్ తీసుకొని ఒక రూమ్ లో ఉన్నా కూడా అది చెల్లదు ఇన్ కేసు వాళ్ళు గనక పోలీస్ వాళ్ళు ఇన్వెస్టి పోలీస్ వాళ్ళు గనక కి వచ్చినా ఆ సిచువేషన్ లో వీళ్ళకి దొరికితే కూడా వాళ్ళ మీద పనిష్మెంట్ తీసుకోవడం జరుగుతుంది అమ్మాయిని పనిష్మెంట్ ఇవ్వరు కానీ అబ్బాయికి కంపల్సరీ పనిష్మెంట్ చూసుకుంటే వ్యక్తులను చూస్తున్నాం ఒక అమ్మాయిలని కానీ లేకపోతే వివాహిత సంబంధం పెట్టుకుంటాం కానీ చూస్తున్నాం అలాంటి సందర్భంలో ఈ వీళ్ళపై ఎలాంటి యాక్షన్స్ తీసుకునే అవకాశం ఉందంటారు సో కొన్ని సిచ్యువేషన్లో ఏంటి అని అంటే చాలా మంది ఆ ఏదైతే కొంతమంది లేడీస్ అబో ఏదైతే బిలో ఎయిటీన్ ఇయర్స్ అబ్బాయిలతో కానీ ఇట్లాంటి వాళ్ళతో రిలేషన్షిప్ లో పెట్టుకున్న వీడియో బయట కూడా మనం చాలా చూస్తుంటాం అనమాట బిలో ఎయిటీన్ ఇయర్స్ అబ్బాయితో టీచర్ ఒకళ్ళ మ్యారేజెస్ ఇట్లాంటి సిచువేషన్ లో బయట ఏదో ప్రొఫెషనల్ లో కానీ లేకపోతే బయట ఎక్కడైనా పరిచయం ఇవ్వడం కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద పరిచయం అవ్వడం కానీ ఇట్లాంటి సిచువేషన్ లో వాళ్ళతో ఏదైతే వాళ్ళతో మూవ్ అయ్యి వాళ్ళని మ్యారేజ్ చేసుకున్న సిచువేషన్ కూడా చాలా చూసుంటాం బట్ ఈ సిచువే ఏదైతే వాళ్ళు వాళ్ళతో చేసుకున్నా ఇల్లీగరేషిప్ పెట్టుకున్నా వాళ్ళ కంపల్సరీ బేనెస్ యాక్ట్ ప్రకారం పనిష్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా ప్రాపర్ ఇంప్రెస్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది రేపు తరహాలోకి వస్తుంది బట్ ఇక్కడ అమ్మాయి కనుక చేసుకుంది అని అంటే రేపు తరహాలోకి రాదనమాట ఇక్కడ దరిద్రం ఏంది అని అంటే అదే ఇక్కడ ప్రాబ్లం ఏంది అని అంటే అమ్మాయిలు ముళ్ళు లాంటి వాళ్ళు అబ్బాయిలు ఆకులు లాంటి వాళ్ళు అనమాట ముళ్ళు వచ్చి మీద పడ్డా ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా బొక్క అబ్బాయికే అంటే ఏంటి సరే మీరు చెప్పింది నాకు క్లియర్ గా అర్థం కాలేదు అంటే ఇదే తరహాలో చూసుకుంటే అదే మైనర్ అబ్బాయిని అమ్మాయి ఏదన్నా ఫిజికల్ గా అరెస్ట్ చేస్తే అది రేపు తరహాలోకి రాదంటారా అదే మైనర్ అబ్బాయిని ఒకవేళ అమ్మాయి ఒక అట్లా చేసింది అని అంటే అది రేపు కింద కన్సిడర్ అవ్వదు సో లాలో ఎక్కడా కూడా మెన్ కి ఫేవరబుల్ గా మాక్సిమం సెక్షన్స్ లేవు ఏదైనా ఉమెన్ కి ఫేవరబుల్ గా ఉన్నాయి ఉమెన్ కి ఉన్నాయి కానీ బికాస్ ఎందుకు అని అంటే అబ్బాయి వెళ్ళి నన్ను రేప్ చేసిందని కేసు ఫైల్ చేయడు అమ్మాయి మాత్రం ఒక విత్ కన్సెంట్ వితౌట్ కన్సెంట్ మూవ్ అయినా వాళ్ళు వెళ్ళి రేప్ రేప్ కేసు ఫైల్ చేసిన కేసెస్ చాలా ఉన్నాయి అండ్ ఇన్ కేసు అబ్బాయి కనుక ఫైల్ చేద్దాం అని వెళ్ళినా కూడా పిచ్చి చూసినట్టు చూస్తారు ప్రెసెంట్ ఉంది సిచువేషన్ అంటే సార్ లాలో లేదు అంటారు ఇలాంటి సెక్షన్స్ ఏమీ లేవని లేవన్నారు కానీ ఒక తరహాలో చూసుకుంటే అబ్బాయికి ఆ టైంలో మైండ్ మెచ్యూరిటీ ఉండదు ఆమె అతన్ని మ్యాన్పులేట్ చేసి అలాంటి పనులకి పాల్పడినప్పుడు మనం యాక్షన్స్ తీసుకోవాలి ఏంది అని అంటే ఆమె ఏజ్ థర్టీ వీడి ఏజ్ ట్వంటీ నైన్ సారీ ఎయిటీనో సిక్స్ సెవెంటీనో అనుకుందాం ఆ ఆ ఏజ్ లో మ్యారేజ్ అది వ్యాలిడ్ అవుతుందా వ్యాల్యూ కాదు కాదు బికాజ్ ఎందుకు అని అంటే ఇప్పుడు చెప్పేది అదే లీగల్ ప్రకారం ఎబో ఎయిటీన్ ఇయర్స్ ఎందుకు పెట్టారు అని అంటే వాళ్ళ మైండ్ మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయని చెప్పి అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటంగానే మెచ్యూర్ లెవెల్స్ పెరిగిపోతాయా అని అంటే అట్లా కూడా కాదు బట్ ఏంది అని అంటే లీగల్ ప్రకారం బిలో ఎయిటీన్ ఇయర్స్ మ్యారేజెస్ అనేది రద్దు చేయడం జరిగింది అండ్ అదే కాకుండా ఇన్ కేస్ ఒకవేళ అమ్మాయి బిలో ఎయిటీన్ అబ్బాయి కనుక బిలో ఎయిటీన్ నుండి అమ్మాయి ట్వంటీ ఉంది అనుకోండి ఆ మ్యారేజెస్ వాళ్ళ కన్సిడరేషన్ అంటే వాళ్ళ కన్సెంట్ తో వీళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కూర్చొని మాట్లాడుకొని లేకపోతే వీళ్ళిద్దరి ఇద్దరి పుష్పూరితంగా వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే అది కొన్ని సిచువేషన్ లో అవాయిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో ప్రెసెంట్ అందుకే చాలా మంది ఏం చేస్తారంటే ఎయిటీన్ ఇయర్స్ అయిపోగానే ఎయిటీన్ ఇయర్స్ రేపు రేపు గనక బర్త్డే అయిపోయింది ఎయిటీన్ ఇయర్స్ దాటింది అనుకోండి ఎల్లుండే మ్యారేజ్ చేసేసుకుంటారు చాలా మంది సిచువేషన్ అట్లా చేసే వరకు కూడా వాళ్ళే అది కూడా ఏంది వాళ్ళు ఒక టైం చూసుకుంటారు ఓకే ఫిబ్రవరి ఫోర్టీన్త్ నాకు ఎయిటీన్ వస్తుంది ఫిబ్రవరి ఫోర్టీన్త్ బర్డే అనుకోండి ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఎయిటీన్ దాడుతుంది నాకు నైన్టీన్ వస్తుంది నేను మేజర్ కదా పెళ్లి చేసేసుకుంటా సో ఇట్లా ఉన్నారనమాట బయట సిచ్యువేషన్ ఇట్లున్నారు ఏదంటే అట్రాక్షన్ కి అలా అట్రాక్ట్ అయిపోయి సో ఏదైతే పేరెంట్స్ కూడా కాదని అండ్ పేరెంట్స్ మీదనే ఉల్టా కేసెస్ ఫైల్ చేసి మరి వీళ్ళు మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది సో ఈ మ్యారేజెస్ అనేది లాంగ్ టైమ్ ఉంటాయా అనేది గ్యారంటీ కూడా ఉండదు అనమాట బికాస్ అంటే వాడు ఏబో వాడు ఒకవేళ ఎయిటీన్ నైన్టీన్ ఉన్నాడు నైన్టీన్ ట్వంటీలో వాడు ఏ పని చేసి సంపాదిస్తాడు ఈమె పని చేసి సంపాదిస్తుంది సో ఇవన్నీ కష్టాలే కదా సో మాక్సిమం ఆఫ్ ద కేసెస్ లో ఇవన్నీ ఏంటి అంటే వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్ కూర్చొని బ్రేకప్ చేసుకునే చాలా ఉంటాయి అండ్ అదే కాకుండా కొన్ని కేసెస్ ఆ మ్యూచువల్ గా మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో క్లోజ్ చేసుకునే ఉంటాయి చాలా వరకు అండ్ కొన్ని కేసెస్ కోర్టు వరకు వచ్చి క్లోజ్ చేసుకున్న కేసెస్ ఉంటాయి అది కూడా వాళ్ళ ఇష్టపూరితంగా మ్యారేజ్ చేసుకోను ఇట్లాంటి కేసెస్ అబ్సల్యూట్లీ మేజర్ గా అయితే మీరు ఒక విషయం చెప్తారు మైనర్ తో రిలేషన్షిప్ పెట్టుకుంటే సిక్స్ తప్ప ఉంటారు ఖచ్చితంగా అంతే కదా ఇప్పుడు ఆ చెప్పే కదా ఆకెళ్ళి ముళ్ళ మీద పడ్డా ముళ్ళెల్లి ఆకు మీద పడ్డా బొక్క అబ్బాయికి ఏడా సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్